Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు కూడా మనీ సేవింగ్ వీడియో. సో చూస్తున్నారు కదా, కేవలం 300 రూపాయలతో మనీ ఎలా సేవ్ చేయాలా అనేది ఈరోజు అయితే నేను చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఇంత ఈజీగా మనము సేవ్ చేయొచ్చా అని మీరే అనుకుంటారు. సో అలా ఇలా సేవ్ చేయడం తెలియక మనము ఇన్ని రోజుల నుంచి ఇంత డబ్బులు వేస్ట్ చేస్తున్నామో ఒకసారి అయితే ఆలోచించండి. కేవలం 300 రూపాయలతో ఎలా సేవ్ చేయాలో నేను చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇది వచ్చేసి ఈ వీడియో బాగా యూజ్ అయ్యేది డైలీ ఇన్కమ్ వస్తుంది కదండి, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఎలా అంటే ఆటో డ్రైవర్స్ కానీ, కూలి పనులు చేసుకునేటోళ్ళకి కానీ, ఇట్లా ఏమంటారు బేల్దారులు, ఇట్లా హౌస్ కట్టే వాళ్ళు ఉంటారు కదా, అట్లా అంటే ఒక సింపుల్గా డైలీ రోజువారీ డబ్బులు సంపాదిస్తారు కదా, వాళ్ళకైతే కన్నా ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఒక్క రోజుకి 800 మీకు వస్తుంది అంటే మీరు 800 సంపాదిస్తున్నారు అనుకోండి, అందులో 500 ఖర్చులకు పోయినా కూడా 300 అనేది మిగులుతుంది. సో దీన్ని ఎలా సేవ్ చేయాలంటే మళ్ళీ మీకు ఖర్చులకి అన్నిటికీ కూడా కావాలి కదా, సో నేను ఈ 300లోనే మీకు ఎలా సేవ్ చేయాలనేది చెప్తాను. సో ఇప్పుడు ఈ 500కు మీకు ఖర్చులకి వెళ్ళిపోతాయి. సో కాబట్టి ఇది మైనస్ చేసేసుకోండి. ఈ 300కి 2 బాక్సెస్ తీసుకోండి, బాక్స్ నెంబర్ 1, బాక్స్ నెంబర్ 2. సో ఇప్పుడు ఇందులో 150 వేయండి, ఇందులో కూడా 150 వేయండి. ఇది డే 1. మళ్ళీ డే 2లో కూడా వస్తాయి కదా, డే 2లో మీకు మళ్ళీ ఒక 800 వచ్చిందండి. అంటే ఒక్కోసారి ఎక్కువ రావచ్చు, ఒక్కొక్కసారి తక్కువ రావచ్చు, చెప్పలేం కదా. 800 వస్తుంది అని కూడా చెప్పలేం డైలీ ఇన్కమ్ వాళ్ళకి. సో నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఇప్పుడు ఏం చేస్తారు, ఇందులో 200 వేయండి, ఇందులో 100 వేయండి. సో ఇప్పుడు డే నెంబర్ 3. సో ఇప్పుడు ఏం చేస్తారంటే కనుక ఇందులో వచ్చేసి 250 వేయండి. సో ఇందులో వచ్చేసి 50 వేయండి. అడిగి 3 డేస్. మళ్ళీ డే 4, డే 4న మళ్ళీ మీరు రిపీట్ చేయండి సేమ్. అంటే ఎలాగా 150, మళ్ళీ 150 ఇందులో వేయండి, 150 ఇందులో వేయండి. డే 5 కూడా, డే 5 మళ్ళీ 200, ఇక్కడ వచ్చేసి 100. డే 6, డే 6ని వచ్చేసి ఇక్కడ 250, ఇక్కడ 50. సో అప్పుడు ఇంకా ఒక్కరోజు మీరు వర్క్ చేసినా చేయకపోయినా కూడా ఇది మనకి వారానికి 7 రోజులు కదా. సో మీరు ఒకవేళ ఒక రోజు వెళ్ళొచ్చు, వారానికి మీరు కూడా సెలవు తీసుకోవచ్చు కదా. కాబట్టి ఈ డే 7ని మైనస్ చేసేద్దాం. ఇప్పుడు ఇదంతా వారానికి ఎంత అయిందో మీరు లెక్క పెట్టుకోండి. మీరు వారానికి బాక్స్ నెంబర్ 1లో వచ్చేసి 1200, బాక్స్ నెంబర్ 2లో వచ్చేసి 600 సేవ్ చేసినట్టు. ఇది బాక్స్ నెంబర్ 1 అనే మీరు బాక్స్లో వీలైతే బాక్స్లో వేసుకోండి, లేదు మేము డబ్బులు వాడుతూ ఉంటాం డైలీ అని అనుకున్నారనుకోండి, ఇది మాత్రం ఉండీలో వేసుకోండి. ఈ బాక్స్ నెంబర్ 1 ఉంది కదా, ఇది వచ్చేసి ఉండీలో వేసుకోండి. ఒకవేళ మనకు ఏదన్నా అత్యవసరాలు వచ్చినా కూడా ఈ బాక్స్ నెంబర్ 2 ఒక బాక్స్లోనే వేసుకోండి. మనకి ఏదన్నా అర్జెంట్ అవసరం వచ్చినా దీంతో నుంచి మనం తీస్తూ పెడుతూ కూడా ఉండొచ్చు. ఇదైతే మాత్రం అస్సలు తీయకండి. సో కాబట్టి ఉండిలో వేసుకుంటే బెస్ట్. సో ఇంత ఇప్పుడు వారానికి మీరు 1200 ఇక్కడ సేవ్ చేసినట్టు. ఇప్పుడు వారానికి మనకి మంత్కి 4 వీక్స్, అప్పుడు మనము నెలకి 4800 రూపాయలు అనేది సేవ్ చేసినట్టు. ఇక్కడ వేసాం కదా, ఇది 2400 అనేది మీరు ఒకవేళ మీకు అవసరం ఉంటే ఇందులో ఏమన్నా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ అమౌంట్ కూడా మీరు సేవ్ చేసినట్టే. మ్యాక్సిమం మీరు ఎలా అంటే ఇంకా మీరు 500 ఖర్చు పెడుతున్నారు కదా, ఆ 500లోని మాత్రమే మీరు ఎంత ఖర్చులు ఉన్నా చూసుకోవాలి. ఇంకా అత్యవసరం అయితేనే ఈ బాక్స్లో మీరు వాడుకోవచ్చు. ఇదైతే అస్సలు తీయకోకుండా ఆ విధంగా ప్లాన్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, కేవలం 300 రూపాయలతో. ఇంకా మనము సంవత్సరానికి వేసామనుకోండి, ఇది 12 నెలలు, 12 ఇంటూ అదే మీరు ఒక సంవత్సరానికి చూసుకున్నారనుకోండి 57,600 రూపాయలు మీరు అనేది సేవ్ చేసినట్టు. అలాగే ఈ అమౌంట్ అస్సలు వాడుకోకుండా ఉన్నారనుకోండి, మీరు 28,800 ఇక్కడ సేవ్ చేసినట్టు. ఒకవేళ దీంతో అటు ఇటుగా సేవ్ చేసిన మ్యాక్సిమం ఒక 10-15 వేలు అయితే కూడా సేవ్ చేయొచ్చు కదా. సో అప్పుడు ఈ రెండు మీరు కూడినట్టయితే మీరు 80,000 వరకు లేదా 75,000, ఒకవేళ ఇక్కడ వాడుకున్నా కూడా 70,000 నుంచి 80,000 వరకు అయితే మీరు అమౌంట్ అనేది ఈజీగా సేవ్ చేయొచ్చు సంవత్సరానికి. ఒక్క సంవత్సరానికి మీరు 70,000 నుంచి 80,000 అంటే కన్నా మనకి తులం బంగారం అయితే ఈజీగా వస్తుంది కదా. కాబట్టి తులం బంగారం అయినా కూడా మనకి ఈ రోజుల్లో మేలే కదా. అలాగే మీరు 2 సంవత్సరాలు, ఇది 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అట్లే కంటిన్యూ చేశారనుకోండి, సో ఒక మంచి అమౌంట్ అయితే మీ దగ్గర ఉన్నట్టే కదండి. కేవలం మనం చూస్తున్నాం, కేవలము 300 రూపాయలతోనే నేను సేవ్ చేయడం చెప్పాను. అది కూడా 300 రూపాయలు మళ్ళీ మనము ఖర్చులకి ఒక బాక్సు, కేవలం సేవింగ్కి ఒక బాక్సు మాత్రమే తీసుకొని చేస్తున్నాము. కాబట్టి ఇలా ఈజీగా మనము ఏమి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మనకు వచ్చే అమౌంట్లో ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా అమౌంట్ అనేది సేవ్ చేయగలము. అదే మీరు 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి పెట్టుకున్నారనుకోండి, ఇంకా పెద్ద అమౌంట్ అవుతుంది. ఇంకా మళ్ళీ 2-3 తులాలు అట్లా ఒక మంచి బంగారం అయితే కొనచ్చు. లేదు అంటే ఇంట్లోకి ఏ అవసరం వచ్చినా కూడా మీరు వాడుకోవచ్చు. ఇలా లేదు, ఇలా మేము ఉండిలో వేసుకోవడం కంటే కూడా అనుకున్నారనుకోండి, ఇంకా మీరు ఒక బ్యాంక్ అకౌంట్లో పెట్టుకున్నారనుకోండి, అంటే బ్యాంకులో అయితే డ్రా చేయకోకుండా ఉండాలి. సో అలా బ్యాంకులో వేసుకున్నా కూడా సరిపోద్ది. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఉండిలో వేసుకుంటే మనకి బెస్ట్ అనేది నా ఒపీనియన్. బ్యాంకులో వేసినా కూడా మళ్ళీ అవసరం వస్తే వెళ్ళి తీస్తూ ఉంటారు, లేదంటే ఏటీఎం కార్డు ఫోన్పేలు ఉన్నాయనుకోండి వాడుతూ ఉంటారు. అవి ఏవి లేకోకుండా ఓన్లీ సేవింగ్ అకౌంట్ ఉన్నిందనుకోండి, అకౌంట్లో వేసుకున్నా కూడా బెస్టే మీరు. సో ఇలా అయితే ట్రై చేయండి కేవలము 300 రూపాయలతో. సో మీకు ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏ విధంగా అయినా వీడియోస్ కావాలి అనుకుంటే ప్లీజ్ నాకైతే కామెంట్లో పెట్టండి, దాని గురించి అయితే నేను వీడియో చేస్తాను. సో ఇదైనా వేరే వాళ్ళు అడిగిన వాళ్ళకైతే ఈ వీడియో అయితే చేశాను, వేరే వాళ్ళు అడిగిన వాళ్ళు. సో మీకు ఇది కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ నాకు కామెంట్ పెట్టండి, మీకోసం చేశాను ఈ వీడియో, కేవలం 300 రూపీస్తో సేవ్ చేయడం ఎలా అనేసి. సో నెక్స్ట్ మళ్ళొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. సో ముందు మన పాత వీడియోస్ కూడా చూడండి, అన్నీ మంచి మంచి వీడియోస్ అయితే చేశాను. సో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.